Feb 20వ తారీఖున అమావాస్య రానుంది. అతీత శక్తులు కలిగిన అమావాస్య రోజున ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి యొక్క అప్పుల బాధల నుండి బయటపడవచ్చు. మాకు చాలా అప్పులు ఉన్నాయండి, అస్సలు తీరట్లేదండి, ఎంత కష్టపడినా కూడా అస్సలు ఫలితం రావట్లేదు, అప్పుల సమస్య తీరట్లేదు, అప్పు పెరుగుతూనే వస్తుంది తప్ప తరగట్లేదు అని అనుకునేవారు ఈ Feb 20వ తారీఖున వచ్చే అమావాస్య రోజు ఉదయాన్నే ఈ యొక్క చిన్న పనిని చేయండి. మీ అప్పుల సమస్యలు అనేవి ఇంకా మీ దరిదాపుల్లోకి కూడా రావు. ఇక అప్పుల సమస్య నుండి బయటపడచ్చు. మీ అప్పులు అనేవి తీరడానికి ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. ఇంకా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. మీ ఆర్థిక సమస్యలు తీరిపోయి ఆర్థికంగా చాలా బాగా మెరుగుపడతారు. ఇక మీ అప్పులు అనేవి పెరగడం కాదు, తగ్గిపోతాయి. అయితే ఆ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మీకు ఎంతో అప్పు ఉన్నా సరే చాలా బాగా తీరిపోతుంది అమావాస్య రోజున ఈ యొక్క పరిహారం వల్ల. ఆ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కోట్ల అప్పు ఉన్నా సరే బయటపడగలిగే మార్గాలైతే మీకు కనిపిస్తాయి. మీరు ఖచ్చితంగా అప్పుని తీర్చగలుగుతారు. అయితే అది ఎలానో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసం అమావాస్య రోజు అయి ఉండాలి. ఖచ్చితంగా అమావాస్య రోజే అయి ఉండాలి. ఆ రోజే అతీత శక్తులు కలిగి ఉంటాయి. పరిహారానికి రెట్టింపు ఫలితాన్ని తెచ్చిపెట్టగలుగుతాయి. కాబట్టి అమావాస్య రోజు ఉదయాన్నే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అయితే పరిహారాన్ని నమ్మకంతో భక్తి శ్రద్ధలతో మీరు చేసుకోవాలి. మీ యొక్క అప్పుల సమస్యలు తీరాలి అని మంచిని కోరి ఈ యొక్క పరిహారాన్ని చేసుకోండి. అంతే తప్ప ఇతరులకి చెడుని తలపెట్టడానికి మాత్రం ఏ పరిహారాలు చేయవద్దు. అలా చేసిన ఫలితం అనేది రాదు. ఇక పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ముందుగా ఒక పసుపు రంగు క్లాత్ని తీసుకోవాలి. అది కొత్తది అయి ఉండాలి. మీరు ఒక పసుపు రంగు కర్చీఫ్ని గనుక తీసుకున్నట్టు అయితే ఆ కర్చీఫ్ కొత్తది అయి ఉండాలి, మీరు వాడనిది అయి ఉండాలి. అయితే ఆ కర్చీఫ్ని తీసుకొని ఈ అమావాస్య కంటే ఒక రోజు ముందే మీరు దానిని పన్నీరులో కానీ పసుపు నీటిలో కానీ నానబెట్టి దానిని ఆరబెట్టాలి. ఆ తర్వాత పరిహారం కోసమని ఉపయోగించాలి. పసుపు రంగు వస్త్రాన్ని ఒక ప్లేట్లో, ఇత్తడి ప్లేట్ కానీ స్టీల్ ప్లేట్ కానీ, అందులో ఈ యొక్క పసుపు రంగు వస్త్రాన్ని పరుచుకోవాలి. అందులో ఒక దోసెడు రాళ్ళ ఉప్పుని వేయాలి. ఆ తర్వాత మీరు అంటే మీరు అప్పులు తీరడానికా, లేదా మీ బ్యాంకులో పెట్టిన బంగారం మీరు తీసుకురావడానికా, ఇలా మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్యని చాలా గట్టిగా నమ్మకంతో తీరిపోవాలి అని సంకల్పించుకోండి. తరువాత మీరు ఒకవేళ మీకు అప్పులు బాగా ఉన్నాయి, అప్పులు తీరట్లేదు, అప్పులు తీరిపోవాలి అనుకుంటే గనక ఒక 11 రూపాయలు తీసుకోండి. 11 రూపాయలు అనేవి 11 రూపాయి కాయిన్స్నే తీసుకోండి. ఎందుకంటే మనం పెట్టేది రాళ్ల ఉప్పులో కాబట్టి మనకు రాళ్ల ఉప్పులో పెట్టినప్పుడు మనం 10 రూపాయల లోటుని తీసుకున్నట్టు అయితే ఆ లోటుకి పదున వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, పాడైపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మనం 11 రూపాయి కాయిన్స్నే తీసుకోవాలి. లేదంటే మీరు మీ యొక్క బ్యాంకులో పెట్టిన బంగారాన్ని విడిపించడం కోసం ఈ పరిహారం చేస్తున్నట్టు అయితే మీరు ఆ ప్లేట్లో పసుపు రంగు కలర్ వస్త్రాన్ని పరిచిన తర్వాత అందులో దోసెడు రాళ్ల ఉప్పు వేసిన తర్వాత ఒక చిన్న బంగారం ముక్కను పెట్టండి. మీ దగ్గర బంగారం ముక్క లేదు అనుకుంటే మీరు ఒక చిన్న ముక్కు పుడకని పాలల్లో కడిగి ఆరిన తర్వాత ఆ ఉప్పులో పెట్టాలి. లేదండి మేము బ్యాంకులో బంగారాన్ని పెట్టాము, మాకు అప్పుల సమస్యలు ఉన్నాయి అనుకునేవారు 11 రూపాయలను పెట్టవచ్చు. అలానే చిన్న బంగారం ముక్కని కూడా పెట్టవచ్చు. అలా పెట్టిన తరువాత ఆ ఉప్పుని అంటే మీరు పసుపు రంగు వస్త్రాన్ని మూటలాగా కట్టుకోండి. ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ యొక్క కులదైవం కానీ ఇష్టదైవం కానీ, మీ యొక్క ఇష్టదైవమైనా పర్లేదు, లేదంటే మీకు కులదైవమైనా పర్లేదు, మీ కులదైవం యొక్క పాదాల వద్ద ఆ యొక్క మూటను పెట్టండి. అలా పెట్టిన తర్వాత మనస్ఫూర్తిగా మీరు ఏదైతే సమస్యల నుండి బయటపడాలి అనుకుంటున్నారో, ఆ సమస్యలను మీరు మీ యొక్క కులదైవతకి చెప్పండి. తర్వాత ఆ మూటని ఒక రోజంతా అలానే వదిలేసి మరుసటి రోజున ఆ మూటను విప్పండి. విప్పిన తర్వాత అందులో ఉన్న 11 రూపాయి కాయిన్స్ని మీ బీరువాలో పక్కన పెట్టండి. ఎందుకంటే ఆ యొక్క 11 రూపాయలను మళ్ళీ మీరు ఎప్పుడైనా కులదైవం దగ్గరికి కానీ కులదైవం యొక్క గుడికి వెళ్ళినప్పుడు కానీ ఆ హుండీలో వేసేయండి. తర్వాత మీ యొక్క బంగారం తీసుకున్నారు కదా, ఆ బంగారాన్ని కడిగి మీరు డబ్బులు దాచుకునే స్థలం బంగారాన్ని పెట్టండి. తర్వాత ఆ ఉప్పుని ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ని తీసుకొని ఆ ఉప్పుని అందులో వేసి బాగా కలపండి. అలా కలుపుతూ మీ యొక్క సమస్యలు నెరవేరాలి అని సంకల్పం చెప్పుకుంటూ దాన్ని బాగా కలపండి. తరువాత ఆ యొక్క ఉప్పుని కలిపిన వాటర్ని మీ శంకులో పోయండి. షింకు ఉంటుంది కదా, మనం అంట్లు కడిగే సింకు, ఆ సింకులో ఆ కడిగిన ఉప్పు నీటిని అందులో పోయండి. ఇలా అమావాస్య రోజు చేయడం వల్ల అద్భుత ఫలితాలు మీకు వస్తాయి. మీ యొక్క అప్పుల సమస్యల నుండి బయటపడగలుగుతారు. మీకు సంపాదన అనేది పెరుగుతుంది. మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజు ఉదయాన్నే ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు చేసుకోండి, తప్పకుండా ఫలితాన్ని చూస్తారు. ఈ యొక్క పరిహారాన్ని చేసేటప్పుడు నమ్మకంగా భక్తి శ్రద్ధలతో చేయండి. అమ్మవారి పైన భారాన్ని ఉంచి చేయండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు thiruthai. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే, ఉపయోగపడుతుంది అనిపిస్తే కనుక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.